Hello everyone, welcome to our S R H Maguva Boutique channel. ఏదైనా ఫంక్షన్స్లో మీరే స్పెషల్గా యాంటిక్ లుక్లో కనిపించాలి అనుకుంటున్నారా? అయితే ఈ టైప్ పెన్ కలంకారీ శారీస్ని వేర్ చేయండి. ఈ వీడియోలో మీకు different type of pen Kalamkari saris చూపిస్తాను. సో వీడియోని చివరి వరకు చూసి నచ్చిన కలెక్షన్ని వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. మొదటగా మీరు చూస్తున్న కలెక్షన్ కంచి బార్డర్ ప్యూర్ పట్టు శారీస్. వీటి కాస్ట్ ట్వంటీ థౌజండ్ అబోవే ఉంటుంది. ఇవి బ్రైడల్కి చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్ లుక్ని తీసుకొస్తాయి. బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్గా వస్తుంది. అలాగే శారీ ఆల్ ఓవర్ ఇలాగా గ్యాప్ లేకుండా లీఫ్ డిజైన్ అనేది వస్తుంది. వీటిలో కలర్స్ కూడా కలవు. ఈ కలెక్షన్ నచ్చిన వాళ్ళు వీడియో కాల్ చేసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ బార్డర్ చూడండి, కంచి బార్డర్. ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది. సో బ్రైడల్కి కానీ లేదా ఎవరికైనా కూడా ఇవి చాలా బాగుంటాయి. బోత్ సైడ్స్ బార్డర్ ఉంటుంది. శారీ అయితే చాలా హెవీ లుక్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ టసర్ శారీస్ మీద ఈ డిజైన్ వస్తుంది. డిజైన్ అంతా చూడండి ఎంత కళాత్మకంగా ఉందో. ఈ sari starting price twelve thousand నుంచి ఉంటుంది. ఈ టైపు ట్రైబల్ డిజైన్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. సో శారీ అంతా కూడా గ్యాప్ లేకుండా మనకి ఈ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో, ఎంత గ్రాండ్గా వచ్చిందో, చాలా డిఫరెంట్గా యాంటిక్గా ఉంటుంది. సో ఇది ఫ్యాబ్రిక్ అయితే టస్సరు. సో టస్సర్ అనేది చాలా క్లాస్గా ఉంటుంది. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు కావాల్సిన వాళ్ళు వాట్సాప్ కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇవి వచ్చేసి కాటన్ మీద ప్రింట్ వస్తుందన్నమాట. కాటన్ శారీస్ అయితే స్టార్టింగ్ ప్రైజు ఫైవ్ థౌజండ్ నుంచి ఉంటుంది. సో ఇలా బార్డర్ అయితే చిన్న బార్డర్ రావడం జరిగింది. చూడండి శారీ ఆల్ ఓవర్ ఈ డిజైను చాలా బాగుంటుందండి. వీడియోలో కంటే కూడా మీరు రియల్గా ఇవి వేర్ చేసినప్పుడే వీటి యొక్క లుక్ తెలుస్తుంది. సో ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు పార్ట్, బ్లౌజ్ అన్నీ డిఫరెంట్గా వస్తాయి. ఈ ప్రింట్ అయితే చాలా చాలా కాస్ట్ అవుతుంది. సో అందుకనే వీటి ధర కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇందులో కలర్స్ అవైలబుల్లో కలవు. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ మీద వస్తాయి. కాటన్ అయినా కూడా మీకు చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇవి కూడా ఫంక్షన్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. సో డిజైన్ చూడండి చాలా చాలా బాగున్నాయి కదూ. ఈ కలెక్షన్ నచ్చిన వాళ్ళు క్రింద వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ని మీ సొంతం చేసుకోవచ్చు.
ఈ కలెక్షన్లో కలర్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్లో ఉందో లేదో చెక్ చేసి చెప్పాకే మీరు మనీ సెండ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. సో ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పర్పుల్ కలర్లో వన్ థర్డ్ డిజైన్ వస్తుంది. ఈ టైప్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ శారీకి ఆల్ కలర్స్ యూజ్ చేయడం జరిగింది. సో శారీలో పళ్ళు పార్ట్ బిగ్ పీకాక్తో చాలా డిఫరెంట్గా వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఇలాగా రోజ్ కలర్లో ఇవ్వడం జరిగింది ఫ్లోరా ప్రింట్తో. శారీ అయితే చాలా చాలా బాగుంది.
శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much to all.